చిన్నగానా?
చిన్నగా భయపడాలి.
సరేలే,
వారి మహమ్మద్ తలారి నువ్వే బాగానే ఉండరా, నువ్వేం భయపడదేమో చాలు.
ఇంత మాత్రం చల్లనా.
హాయ్, మన ప్రజలందరూ క్షేమమేనా?
సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే.
ఆహా,
ఏ సుఖమందురు సుఖమగనందురు సుఖమగనందురు సకల జనంబుల అఖిల నాదులు సంతోషం.
శబాస్
అయ్యా రెడ్డి గారు, తమర దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
మహామంత్రి. అవును, శబాస్. మరి ಎಲ್ಲరూ క్షేమమే అంటున్నావు కదా, అయితే ఇప్పుడే నేను కొలువు దర్బారు చేయవలెను.
అవును, అలాగేనయ్యా రెడ్డి గారు.
కొలువు కూటమునకు బయలు చేరదమ్మా.
సరే,
ఓహోయ్, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి. కొలువు సావిడికి బయలుదేరరా చిన్నాగి రెడ్డి నేను. 1 2 3 ఆమడస్తాడే చిన్నాగి రెడ్డి నేను. 2 3 5 ఆమడస్తాడు చిన్నాగి రెడ్డి నేను.
ఈడు డ్రామాకు వస్తే వాన వచ్చేస్తుంది, ఏం చేసేది?
లేదులే.
పో, అయిపో పడతాండయ్యా, లేదంటే కానీపా. లేదు, ఆహా, ఈ బిట్ అయిపోయి
అయ్ కొలువు సావిడికి బయలుదేరరా చిన్నాగి రెడ్డి నేను. చేరవచ్చరా చిన్నాగి రెడ్డి నేను. చిన్నాగి రెడ్డి నేను.
ఆయిల్ అంతా నాశనం అయిపో. కొలువు చేరినాడు ఓ చిన్నాగిరెడ్డి, కొలువు చేరినాడు చిన్నాగిరెడ్డి.
యార్రా నువ్వు కూర్చోండి.
ఆతావా
ఏయ్, ఆతావంటున్నావు, ఏమనుకున్నావు అది?
ఏమదే?
ఏయ్, రెడ్డి వారు కూర్చున్నప్పుడు ఉక్కు సింహాసనం అది.
ఏమి ఎప్పుడు సంపాదించినాడా?
అప్పుడు
ఆయనే బాడీకి క్యాసుకొచ్చిండు, దాడే కూర్చున్నాడు, పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతాడు.
ఏయ్, అక్కడ కూర్చున్నవి బాడికి కుర్చీలు, ఇక్కడ ఉన్నది ఇక్కడ రెడ్డి వారు కూర్చున్నటువంటి ఉక్కు సింహాసనము.
అయితే కానిలేమే.
హాయ్, దాని మీద మీరు ఎక్కకూడదురా.
నువ్వు, నేను,
మేము ఎక్కవచ్చు. హాయ్, మీరు ఎక్కకూడదు.
నేను,
నేనన్నప్పుడు అక్కడేసుకో.
నువ్వు.
నువ్వు అన్నప్పుడు ఇక్కడే లే, మీరు ఎక్కచ్చు, మేము ఎక్క అట్లా కాదా?
నేను నువ్వు నేను నువ్వు నేను
మీరు ఎక్కచ్చు, అయ్యో, మీరు మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నువ్వు నేను గలాట ಮಾಡಬೇಡ, ಸುಮ್ಮನೆ ಇರಿ. ఇంక రాదు కన్నడ, ఎవరు నన్ను అడగదాముండు. బాబు బాబు ఇక్కడ
ఏం బాబు ఏమా
బాగుండవు, దున్నపోతున్నట్లే. దేవుడు నిట్టున్న దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు.
యారు నువ్వు చేయబెట్టుకుంటున్నది?
కనిపించలే మానవుడా?
లక్షణంగా నడప.
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమి
ఆడుంది చూడు సింహాసనం,
అది సింహాసనంగా సింహాసనం.
సింహాసనం.
అవును.
అయిపో రెడ్డి గారు చెప్తా అన్నాడు, దాని మీదకి నేను మీ ఎక్కగుద్దంట, మీ ఎక్కగుడ్డంట.
ఇందిరా లే, ఆయన చెప్పింది ఎక్కకూడదని కాదు, మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
చెప్పు వస్తా.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవప్ప?
లే ఏం గట్టి తింటారా మాయ్?
గడ్డి గడ్డి తినేట్టుకుంటే టైలర్ బాబు వాళ్ళ ఇంట్లో బెల్లం పాయసం మిగిలిపోయిందే, ఒక జగ్గు ఎత్తుకొని వచ్చి 4 కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని
మనిషి ఎవరైనా తాగుతారేమి?
రెండు రెండు గలాసులు తాగు, బాగా దప్పం అవుతావు.
ఏ బాయ్
వానికి తపలోనికి రెండు సచ్చేట్టుకుంటాను నా కొడుకు బాత్రూమ్ బల్లా. 2 గలాసులా వానికంటే రెండు.
సరే.
రెడ్డి గారు, నాదే పొరపాటు, నీవు మాత్రమే కొలువు తీరొచ్చునంట, నేను కొలువు తీరకూడదంటయ్యా.
హాయ్, అవును, అవురా? హాయ్ తలారి, నువ్వు కూర్చున్నావు కనుక మేము రెడ్డి వారము, మేము మా ఇంట్లో పని చేసే పని చారువి.
కనుక అవును,
నువ్వు కూర్చున్నావు కనుక నీళ్ళు తెచ్చి కడిగే, వాటిని
నీళ్లు తెచ్చి
కడిగేయిరా. తేవాయ్, తక్కువ నా కొడక, నీళ్ళు తెచ్చి కడుగు. ఇచ్చిపెడతాపా. ఓహోయ్, కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
లోపలికి పోయి కడుక్కొని రమ్మని తావు పండుకొని కాళ్ళు పైకి ఎత్తుతావు నువ్వా?
నా కొడక, నేను కడుక్కొని రామంటే నేను కూర్చున్నప్పుడు కుర్చీ తీసేస్తావేమ్రా?
నువ్వు నీళ్లు తెచ్చి కడగమన్నావా?
ఆ.
నీళ్లు ఈ తవ లేవు, లోపల ఉన్నాయి, ఆడ పోయి కడుక్కోను.
లే, నువ్వు ఎత్తుకొని పోయావు, నాతో ఓ మాట చెప్పాలరా నువ్వు?
నాదే పొరపాట?
నీదా పొరపాటు.
సారీ రెడ్డి గారు.
ఆ? క్షమించండి రెడ్డి గారు.
క్షమించండి రెడ్డి గారు.
హాయ్, నువ్వు నీళ్ళు గీళ్ళు తెచ్చి కడగ దిగిని బట్ట తీసుకొని తుడిచేయి బాగా నీట్గా.
ఆ? ఆ. ఒక పట్టుతానా?
అవును.
ఏ కబడలేరే. ఏమరి ఏమన్నా పరస జరుగుతుందేమా? జగ్గినాం జగ్గినామంట. కూర్చోరెడ్డి.
హాయ్, పూలు తెచ్చి బాగా అలంకరించు రా సింహాసనమును.
పూలే ఇల్లా?
అవును.
కూర్చోపా.
లే, పూలహారం వేసినంత మాత్రంలో చాలదు, సెంటు కొట్టేదానికి.
సెంటా?
యార సెంటు ఉండేది?
ఇంకేది?
అక్కడుంది చూడు.
ఇదే.
చూడు, మొత్తం ఇదంతా కొట్టవలే.
పక్కన మగానికి ఎగురుతుంది
అవునా?
ఇదే.
ఆహా. కొట్టినావా?
దేకో భాష అతి.
శబాస్. హాయ్, ఇంకోసారి కొట్టుదానికి.
ఇంకోసారి కొట్టాలంటే అరగంట ఉండాల.
చాలరా?
ఈ చేయి నొప్పి అల్లాడిచ్చలేను.
అయిపోయి కొండంత రెడ్డి చెప్తాను కొట్టమని, కొట్టకండి అని నువ్వు కొట్టరా ఫస్ట్.
కొడతాను కొడతాను.
లే, మర్యాదకు కొట్టు చెప్తాండా.
హాయ్, కదలకుండా పట్టుకొని సింహాసనము.
సరే రెడ్డి.
ఓహాయ్, కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏయ్, నన్ను కింద పడేసి ఏమరా నువ్వు చేస్తాండేది?
కాదు, నువ్వు పైకి ఎక్కినలా?
ఏయ్, ఎట్లరా నువ్వు కింద చూసి కింద పడి చచ్చినా నేను? అబ్బా.
పైకి ఎక్కినావేమో చీపురం అంతా మెరుగుని తిప్పేస్తాం అనుకుంటా.
ఏయ్, నువ్వు చచ్చిపోయిన నువ్వు పెట్టు నువ్వు.
పెట్టు. ఏయ్, నువ్వు ఏడే ఉంటే నేను చంపేస్తావు. ఏడు అవసరం అడిపి కూర్చోపో.
ఆడా?
ఆడిపి కూర్చో.
మళ్ళీ వచ్చి తింటావా?
ఏయ్! ఏంది?
ఆడ పోయి కూర్చోవచ్చువా?
ఏయ్, అది కాదు నేను చెప్పింది, వాళ్ళకు వీళ్ళు కూర్చో.
ఆడ వెళ్ళి కింద కూర్చోల్లా?
అవును.
ఈతావా?
అక్కడే కూర్చో. ఏం చేస్తావురా?
గాలి పోతాంది పో.
ఆయమ్మ నోరు తెచ్చుకుంటే ఆడిపి డర్రమంటావు నువ్వా?
గాలి పోతాంది, పంచిరేమైంది నాకు.
అవునా? వాళ్ళ మాత్రం కూర్చో నువ్వు.
ఏడా?
ఏయ్! ఏయ్!
ఎలా?
కొడుక రెడ్డి వారిని చూడకుండా సింహాసనం పోయి వెనక్కి పెరికేస్తావు ఏమిరా? కూర్చో.
మళ్ళానా?
మళ్ళా బాయ్. అబ్బా, ఏ నువ్వు ఏడ కూర్చోద్దు ఆడే సాయి. అలాగే కొలువు దర్బారు చేసేది కాక.
సరే.
ఓహోయ్! కొలువు శృంగారమయ్యున్నాడు నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏయ్!
కాదా, గాలి ఊపుతాండా.
నువ్వు కొట్టిన పౌడర్ అంతా ఎత్తుకుంటున్న మగాను కొడతావు రా. గ్యా లోపల నువ్వు ఏడా టువాలుకుండే పౌడర్ అంతా కొట్టేస్తున్నావా? ఏ తలారి, ఈ చోటుకి రమ్ము.
రెడ్డి.
మాటలతో పరిహాసం మేలు కానీ ఇప్పుడే నువ్వు అతి శీఘ్రంగా అంతఃపురంకి వెళ్ళి మీ అమ్మని తోడుకొని రాపో.
వెళ్ళి ఏలపా?
ఆ?
మా అమ్మేలా?
మీ అమ్మ అంటే ఎందుకు వస్తుందిరా?
మా ఇంటికాడ ఉండే అమ్మ.
ఏయ్, ఆమె కాదు, నేనెవరు?
ఆ? ఆ? అప్ప.
నా భార్య ఏం కావాలండ్రా?
ఆయమ్మ.
షబాస్, వెళ్ళి నా భార్యను తోడుకొని రమ్ము.
ఏమి కృష్ణారెడ్డి భలే హుషారుగా ఉన్నాడు.
ఉంటానులే. శీఘ్రముగా వెళ్ళి నా భార్యను చిన్నాగిరెడ్డి పిలిపించాడు తల్లి అని చెప్పి పిలుచుకొని రమ్ము.
వెళ్ళి సరే, అలాగనే పిలిపిస్తానప్పా.
వెళ్ళు.
పాతాండ ఏమైపోయినా తెచ్చిపెట్టు, నానిపోతాయి.
ఫస్ట్ సెల్ ఎత్తుకున్నాను. నువ్వు ఎత్తుకునే కదా మీరు తీసమ్మా.
ఆ ప్రకారం అడ్డం పోతే వీడియో తీసేకి. అవి నానిపోతాయి.